హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. చాలామంది తమ యొక్క ఇంటిని నిర్మించుకోవాలి అనేటువంటి ఆశలో ఉంటారు. చాలామంది ఇంటి నిర్మాణం కోసం ఎంతగానో కష్టపడతారు. కొన్ని సందర్భాల్లో ఇల్లు అనేది మధ్యలోనే అయిపోతుంది. అలాంటి వారికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. దేశంలోనే ఎంతోమంది సగం ఇంటి నిర్మాణం పూర్తి చేసి ఇంకా సగం ఇంటి నిర్మాణం పూర్తి చేయలేక తమ యొక్క ఆర్థిక ఇబ్బందుల వలన డబ్బు సరిపోక ఇంటి నిర్మాణాన్ని మధ్యలోనే ఆపేస్తూ ఉంటారు. అలాంటి వారి కోసమే కేంద్ర ప్రభుత్వం పిఎం ఆవాస్ యోజన అనేటువంటి ఒక కొత్త పథకం రూపంలో మన ముందుకు వస్తుంది. ఎవరైతే మధ్య ఇంటి నిర్మాణం చేసి తరువాత ఇంటి నిర్మాణానికి డబ్బులు లేక ఆ ఇంటిని అలాగే వదిలేస్తారు, డబ్బులు ఉన్నప్పుడు కట్టుకుందామని. అందుకోసమే ప్రధానమంత్రి మూడవసారి మోదీ కావడం ద్వారా 3 కోట్ల ఇంటి నిర్మాణానికి ఈ శ్రీకారం చుట్టడం అనేది జరిగింది. ఎవరైతే మధ్యల వరకు ఇంటి నిర్మాణం చేసి ఆపేశారు, అలాంటి వారికి 20 సంవత్సరాలకి 6.50 వడ్డీ రేటుతో ఇవ్వడం అనేది జరుగుతుంది. మధ్యతరగతి వారికి గ్రూపు ఏ 12 నుంచి 13 లక్షల రూపాయలు, మధ్యతరగతి వారు గ్రూపు బి వారికి 13 లక్షల నుంచి 18 లక్షల వరకు, అదేవిధంగా గ్రూపు 3 వారికి మధ్యతరగతి 6 నుంచి 9 లక్షల వరకు, ఎవరైతే తక్కువ ఆదాయం కలిగి ఉంటారో అలాంటి వారికి 3 లక్షల రుణము ఇవ్వడం అనేది జరుగుతుంది సబ్సిడీ రూపంలో. ఇలాంటి వారికి ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎవరైతే ఇంటి నిర్మాణం మధ్యలో చేసి ఆపేసినారో, మధ్యలో మీ ఇంటి నిర్మాణం ఆగిపోయిందో అలాంటి వారు ఈ పథకం కోసం మీరు అప్లై చేసుకోండి. పిఎం ఆవాస్ యోజన. దీనికి వయసు వచ్చేసి 18 సంవత్సరాలు నిండినటువంటి వారు మహిళలైనా పురుషులైనా ఎవరైనా దీనికి అర్హులుగా గుర్తించబడతారు. ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీ యొక్క బ్యాంకు పాస్బుక్ యొక్క డీటెయిల్స్, మీ యొక్క ఫోటో, నంబరు, క్యాస్ట్ ఇన్కమ్, లోకల్ సర్టిఫికేట్లు ఇవి ఉంటే సరిపోతుంది. అయితే దీంట్లో ఉన్నటువంటి ట్విస్ట్ ఏంటంటే ఇది కేవలం కర్ణాటక రాష్ట్రానికి మాత్రమే పరిమితమైంది. ఇంకొన్ని రోజుల్లో భారతదేశం మొత్తం వస్తుంది. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో కూడా ఈ పథకం అమలు కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే మధ్య ఇంటి నిర్మాణం పూర్తి చేసి సగం ఇంటి నిర్మాణం చేసి ఆర్థిక ఇబ్బందుల ద్వారా తమ యొక్క ఇంటి నిర్మాణాన్ని ఆపేసినారో అలాంటి వారు ఈ పథకం గురించి మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. మీరు అప్పుడప్పుడు మీ యొక్క అధికారులకు కూడా సంప్రదించండి ఈ పథకం గురించి. కాబట్టి 3 లక్షల వరకు, చాలా వరకు 3 లక్షలు అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ పెద్ద ఇల్లు కడుతున్నటువంటి వారికి 18 నుంచి 19 లక్షలు అవసరం ఉంటుంది. అలాంటి వారికి పథకం ఉపయోగపడుతుంది. కాబట్టి మీ యొక్క అధికారులకు ఎప్పటికప్పుడు మీరు తెలుసుకొని ఈ పథకం గురించి వివరాలు అడగండి. వారి ద్వారా మీరు ఈ పథకం కోసం అప్లై చేయండి.